హాయ్ ఎవ్రీవన్, ఎంతో టేస్టీ అయిన ఆవకాయ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేయాలో చూసేద్దామా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. Let's start. మా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please subscribe. Welcome to SaiHarika Talks. ముందుగా మామిడికాయల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా జిగురు అనేది లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పక్కా ఈ కొలతలతో పచ్చడి అనేది చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మామిడికాయకి పైన ముచ్చుకు అనేది చూపిస్తున్న విధంగా తొలగించాలి. ఒక క్లాత్పై ఆ మామిడికాయల్ని వేసి ఆరబెట్టాలి. ఆరబెట్టి ఆరిన తర్వాత ఒక క్లాత్తో తుడవాలి. మామిడికాయలు అనేది మనం చేత్తో పట్టుకున్నప్పుడు మన చెయ్యి తడిగా ఉండకూడదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించుకోవాలి. వాటిని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా క్లీన్ చేసిన ముక్కలు ఈ విధంగా ఉన్నాయి. మామిడికాయ ముక్కపై టెంకలో ఉన్న జీడిని అనేది తీసేయాలి. కొలతలు అనేవి పన్నెండు మామిడికాయలకి సరిపడా మెజర్మెంట్ అండి. పచ్చడి పట్టే బకెట్లోనే మేము అన్నీ వేసేసాము. మామిడికాయ పీసెస్ పన్నెండు మామిడికాయలు ముక్కలు చేసి తీసుకున్నాం. టూ కేజెస్ ఆయిల్ అయితే వేసాము. ఆవపిండి త్రీ హండ్రెడ్ గ్రామ్స్, మెంతిపిండి fifty grams, red chilli powder three hundred grams, salt రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని ఆయిల్ని ఒకసారే వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాం. రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి, అంతా ఒకసారి వేసుకోకూడదు. ఎందుకంటే ముక్కలకి బాగా పట్టాలి అంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్నాం. ఆవకాయ పచ్చడిని చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఆవకాయ పచ్చడి అనేది కలిపినప్పుడు చెయ్యి అనేది తడిగా ఉండకూడదు. తడేం లేకుండా పొడిగా ఉన్న చెయ్యితోనే కలుపుకోవాలి, లేకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది. అలానే ఆవకాయ పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక గాజు కంటైనర్లో కానీ ఉంచినట్లయితే చాలా రోజులు నిల్వ అనేది ఉంటుంది. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. మొత్తం కలపడం అయిన తర్వాత సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలి. కారం, ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకొని ఇన్ కేస్ సరిపోకపోతే కారం అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం అండ్ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా నూనె అనేది వేసుకోవాలి. వేరుశనగ నూనె అనేది వేస్తున్నామండి. వేరుశనగ నూనె పచ్చళ్ళకైతే చాలా యూజ్ అండి. వేరుశనగ నూనె వేసుకోవాలి. ఆవకాయ పచ్చడి కంటే ఏ పచ్చడికైనా వేరుశనగ నూనె వేసినట్లయితే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదండి ఎలా కలుపుకుంటున్నామో. ఈ విధంగా ముక్కలు మునిగే అంతవరకు ప నూనె వేసుకొని కలుపుకోవాలి. మేమైతే కడప ఆయిల్ని అయితే యూజ్ చేసాము. ఈ విధంగా కలుపుకున్న పచ్చడిలో వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు తొక్క అనేది ఈజీగా రావాలి అంటే ఏం చేయాలంటే వెల్లుల్లి రబ్బలకు నూనె రాసి ఎండలో పెట్టాలి. ఎండలో హాఫ్ అన్ అవర్ ఎండిన తర్వాత ఆ వెల్లుల్లి రబ్బల్ని తొక్కలు అనేవి చూపిస్తున్న విధంగా తీసినట్లయితే చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. రిమూవ్ అనేది త్వరగా అయిపోతాయి. చాలా ఈజీగా తీయచ్చు. చూస్తున్నారు కదండి ఏ విధంగా వచ్చాయో వెల్లుల్లి రబ్బలు. వన్ మినిట్ కూడా పట్టదండి ఆ తొక్క అనేది తీయడం. ఇలా చేసినట్లయితే ఎండలో ఎండబెట్టి తీయాలి. ఇప్పుడు కలుపుకున్న ఆవకాయ పచ్చడిలో ఈ వెల్లుల్లి రబ్బలు అనేది వేసుకోవాలి. మేమైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాం. ఇంకా ఎక్కువ వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఈ క్వాంటిటీతో వెల్లుల్లి రబ్బలు అనేది వేసుకొని పచ్చడిని గరిటెతో తిప్పుకోవాలి. ఈ కొలతలతో చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది పచ్చడి అనేది. లాస్ట్లో మేము పెరుగు బకెట్లో పెట్టాం కదండి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టి దానిపైన క్లాత్ని వేసుకొని చూపిస్తున్న విధంగా ఒక తాడుతో కట్టుకోవాలి. ఇలా కట్టుకున్నట్లయితే పచ్చడికి గాలి అనేది వెళ్లకుండా ఉంటుంది అండ్ పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత మేము పచ్చడిని అనేది తీసాము. చూస్తున్నారు కదండి ఏ విధంగా ఉందో.
చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఈ పచ్చడిని అనేది రైస్లో కానీ లేదు అంటే టిఫిన్స్లో కూడా యూస్ చేసుకొని చాలా బాగుంటుందండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ అండి. మా వీడియో చూసారు కదండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you for watching.